శ్రీమాత్రే నమః. ఉపనిషత్ దర్శిని -79A Taittiriya ఉపనిషత్తు శిక్షావల్లి ఏకాదశ అనువాకం తర్వాయి భాగం. శ్రద్ధయా దేయం, శ్రద్ధతో దానం ఇవ్వాలి. అశ్రద్ధయా దేయం, చులకన భావంతో అశ్రద్ధగా ఉదాసీన వైఖరితో దానం చేయకూడదు. పాత్ర మెరిగి దానం చేయాలి. శ్రియాదేయం, శక్తి వంచన లేకుండా దానం చేయాలి. శక్తి మేరకు దానం చేయాలి. హ్రియాదేయం, వినమ్రతతో దానం ఇవ్వాలి. ఇక్కడ ధన్యత దాతకే కానీ దానం పుచ్చుకున్న వాడికి కాదు. దానగ్రహీత ఉండటం ద్వారా నీ ఔదార్యాన్ని, నీ దయాగుణాన్ని చూపడానికి, తద్వారా నీవు పవిత్రుడు అవడానికి అవకాశం లభించిందని కృతజ్ఞుడిగా ఉండాలి. భయాదేయం, గౌరవపూర్వకంగా దానం ఇవ్వాలి. సంవిదాదేయం, సౌహార్దంతో దానం చేయాలి. అథ యది తే కర్మ విచికిత్స వా వృత్త విచికిత్స వా స్యాత్. అసలు చేయవలసిన కర్తవ్యం ఏమిటి, క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు ఎలా వ్యవహరించాలి అనే విషయాల గురించి మీకు సందేహం తలెత్తినప్పుడు, ఏ తత్ర బ్రాహ్మణా సమర్శినః యుక్తా అయుక్తాః అలూక్షా ధర్మకామ్యాస్సుః యదా తే తత్ర వర్తేరన్ తదా తత్ర వర్తేదథా. మహాత్ములను అనుసరించాలి. ప్రగాఢ చింతనాశీలురు, మనో ఏకాగ్రతను పొందినవారు, సర్వస్వతంత్రులు, క్రూరగుణం లేనివారు, సన్మార్గులైన బ్రాహ్మణవేత్తలు ఆయా విషయాలలో ఏ విధంగా వ్యవహరిస్తున్నారో మీరు కూడా అలాగే వ్యవహరించండి. అధాభ్యాఖ్యాతేషు ఏ తత్ర బ్రాహ్మణా సమర్శినః యుక్త అయుక్తాః అలూక్ష ధర్మకామాస్యుః యథా తదం క్షుద్ర వర్తేరన్ తథా తేషు వర్తే తథా. దోషులుగా సమాజం పరిగణించే వారి విషయంలో, సమాజంలో చెడ్డవాళ్లు తారసపడినప్పుడు వారి విషయంలో స్వతంత్రంగానూ దయతోనూ యుక్తాయుక్త విచారణ సమర్థులై యోగ్యులైన పెద్దలు ఎలా వ్యవహరిస్తున్నారో నువ్వు అలాగే వ్యవహరించు. ఏష ఆదేశ ఏష ఉపదేశ.
ఏషా వేదోపనిషత్ ఏతాదనుశాసనం ఏవముపాస్యత్వం ఏవముచైతైవదుపాస్యం. ఇది ఆదేశం, ఇది ఉపదేశం, ఇదే వేదరహస్యం. దైవాజ్ఞ కూడా ఇదే, ఇదే అనుసరణీయ మార్గం. దీనినే ఏ విధంగానే చేయాలి. సశేషం.